దసరా నవరాత్రుల్లో వేలంపాటలో పాల్గొనడం ఎంత అదృష్టమో దాన్ని చూడడం కూడా అంతే అదృష్టం. వేలంపాటతో పాటు లక్కీ డ్రా కూడా చేశారనమాట. సో లక్కీ డ్రాలో అమ్మవారి నగలు అనేది కాన్సెప్ట్తో వచ్చారు, చాలా మంచిగా అనిపించింది. సో అది ఎవరికి వచ్చిందా చూసేయండి. అలాగే వేలంపాటలో అమ్మవారి చీరలు ఎవరెవరి అందుకున్నారో కూడా చూసేయండి.
శెట్టి గారు 51,000 రూపాయలు. మూడోసారి బోల్ భవానీ మాతా కీ జై. శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. సమర్పించినటువంటి వస్త్రాలు, చీరలు మొదటి పాడ్యం మొదలుకొని నవమి పర్యంతం మొదటి రోజు, రెండవ రోజు ఆ విధంగా రోజుల వారీగా వస్త్రాలు వేలం వేయడం జరుగుతుంది. త్రిపుర సుందరిగా మన అందరూ కూడా అనుగ్రహించి ఉన్నారు. బాలా త్రిపుర సుందరి అమ్మవారి యొక్క వస్త్రాన్ని వేలం వేయడం 4,500, 4,500 ఓన్లీ. 5,004 రూపాయలు శ్రీకాంత్ గారు. 5,004 రూపాయలు మాత్రమే శ్రీకాంత్ గారు. 10,001 రూపాయి, 10,001 రూపాయి అనిల్ చారి గారు. రెండవసారి అనిల్ చారి గారు 10,001 రూపాయి, 10,001 రూపాయి. మూడవసారి బోల్ భవానీ మాతా కీ జై. గాయత్రి మాత అమ్మవారికి అలంకరించినటువంటి వస్త్రం, అమ్మవారి పాట 4,500 రూపాయలు. అమ్మవారి పాట 4,500 రూపాయలు. అమ్మవారి పాట 8,500 రూపాయలు. ఆకాశ్ మూడోసారి బోల్ భవానీ మాతా కీ జై. జగదంబ విశ్వబాలిని మాతా కీ జై. రూపాయలు మూడవ రోజు అమ్మవారి వస్త్రం 4,500 రూపాయలు అమ్మవారి పాట. రెండోసారి శ్రీకాంత్ 7,200 రూపాయలు శ్రీకాంత్ గిరిజాపురం. రెండోసారి 7,200 రూపాయలు. మూడోసారి గిరిజాపురం శ్రీకాంత్. బోల్ భవానీ మాతా కీ. 4,500 రూపాయలు, 4,500 రూపాయలు అమ్మవారి పాట. లలితా మాతావారి శేషవస్త్రం అమ్మవారిని అలంకరించిన 10,000 రూపాయలు. 10,500 లక్ష్మీ గారు. 11,000 ఆంజనేయులు గారు. 11,500 లక్ష్మీ గారు. రెండోసారి ఆంజనేయులు గారు. ఇంకెవరైనా? రెండోసారి 11,000 రూపాయలు ఆంజనేయులు గారు. రెండోసారి ఆంజనేయులు గారు.
ఆంజనేయులు గారు 13,000 రూపాయలు మూడవసారి. బోల్ భవానీ మాతా కీ, లలితాంబికా మాతా కీ. 500 రూపాయలు. అమ్మవారి పాట 4,500 రూపాయలు. ఆకాష్ మూడవసారి. బోల్ భవానీ మాతా కీ. శేషవస్త్రం అమ్మవారి పాట 4,500 రూపాయలు. 4,500 రూపాయలు అమ్మవారి పాట. ఆరవ రోజు వస్త్రం. కేఎస్కే సాయి కార్తీక్ 7,000 రూపాయలు. 9,500 రూపాయలు సాయి కార్తీక్ రెండవసారి. 9,500 సాయి కార్తీక్ మూడవసారి. బోల్ భవానీ మాతా కీ జై. 5,000 రూపాయలు అద్వికారెడ్డి గారు. 5,000 రూపాయలు అద్వికారెడ్డి. ఎవరు? 11,000 పెండ్యాల రవికుమార్ గారు. ఒకటోసారి గ్యాస్ శేఖర్ గారు 13,100 రూపాయలు. గ్యాస్ శేఖర్ గారు రెండవసారి 13,100. గ్యాస్ శేఖర్ గారు మూడవసారి. బోల్ భవానీ మాతా కీ. మాతృక అమ్మవారి సరస్వతి మాతాకి అలంకరించినటువంటి వస్త్రం అమ్మవారి పాట 4,500 రూపాయలు. 8,000 రూపాయలు నీరజ లక్ష్మి గారు. 8,000 రూపాయలు నీరజ లక్ష్మి గారు. 16,000 సతీష్ కోహినూర్ గారు. 16,000 రూపాయలు సతీష్ కోహినూర్ గారు. అలగారి శ్రీకాంత్ రెడ్డి గారు 17,700. 18,000 రూపాయలు నీరజలక్ష్మి గారు. లేదా ఇప్పుడు నీరజలక్ష్మి 18,000 రూపాయలు నీరజలక్ష్మి గారు. 18,000 రూపాయలు నీరజలక్ష్మి గారు ఒకటోసారి. 18,000 రూపాయలు నీరజలక్ష్మి గారు ఒకటోసారి. 18,000 రూపాయలు రెండవసారి నీరజలక్ష్మి గారు. 18,000 రూపాయలు నీరజలక్ష్మి గారు మూడోసారి. బోల్ భవానీ మాతా కీ, సరస్వతి మాతా కీ. 6,300 రూపాయలు శ్రీకాంత్ గారు. 6,300 రూపాయలు శ్రీకాంత్ రెడ్డి గారు. దుర్గా మాతా కీ. మహర్నవమి పర్వకాలంలో మహిషాసుర మర్దిని అలంకారంలో అమ్మవారి అనుగ్రహించబడినటువంటి శేషవస్త్రం రూపాయలు. 5,400 రూపాయలు పెండ్యాల రవికుమార్ గారు. 6,000 రూపాయలు అద్వికారెడ్డి గారు.
పెండాల రవికుమార్ మూడోసారి బోల్ భవానీ మాతాకి. మహిషాసురమర్దిని 1200 రూపాయలు ఆకాష్ మూడోసారి బోల్ భవానీ మాతాకి జై. వస్త్రం అమ్మవారి పాట 1100 రూపాయలు. ఓం డాగా గారు రెండోసారి 1500 రూపాయలు. ఓం డాగా గారు మూడోసారి బోల్ భవానీ మాతాకి జై. మూడు చీరలలో ఒకటో చీర 1100 రూపాయలు. 1100 రూపాయలు అమ్మవారి పాట. ఓం ప్రకాష్ డాగా గారు 1500 రూపాయలు. ఓం ప్రకాష్ డాగా గారు 1500 రూపాయలు ఒకటోసారి. 2000 రూపాయలు అద్వికారెడ్డి గారు 2000 రూపాయలు అద్వికారెడ్డి ఒకటోసారి. 2000 2100 2100 ఓం ప్రకాష్ డాగా గారు 2100 మూడోసారి బోల్ భవానీ. ఇంకోటి ఉంది 2200 ప్రశాంత్ మూడోసారి బోల్ భవానీ మాతా కీ జై. 1100 రూపాయలు అమ్మవారి పాట చీర రెండోసారి 1200 రూపాయలు ఆకాశ 1200 రూపాయలు శ్రీకాంత్ రెడ్డి మూడోసారి బోల్ భవానీ మాతా కీ జై. ఎనిమిదో రోజు ఏడవ రోజు ఇంకోటి అమ్మవారి ఒడి బియ్యంలో సమర్పించిన చీర పాట 1500 రూపాయలు అద్వికారెడ్డి ఒకటోసారి. 1500 రూపాయలు అద్వికారెడ్డి ఒకటోసారి. అద్వికారెడ్డి రెండోసారి 2000 రూపాయలు ఓం డాగా గారు 2000 రూపాయలు ఒకటోసారి. 3000 రూపాయలు 3000 రూపాయలు గ్యాస్ శేఖర్ గారు ఒకటో 3000 రూపాయలు గ్యాస్ శేఖర్ గారు మూడోసారి బోల్ భవానీ మాతాకి. తర్వాత కార్యక్రమం లక్కీ డ్రా ఉంటుంది కాబట్టి అందరూ కూడా ఉండాలి. లక్కీ డ్రాలో ఎవరైతే 200 రూపాయలు చెల్లించబడిందో వాళ్ళందరూ కూడా ఇక్కడ ఉండాలి కాబట్టి లక్కీ డ్రా ప్రోగ్రామ్ ఉంటుంది, అందరూ కూడా ఇక్కడనే ఉండాలని సూచన. ప్రియాంక 1500 రూపాయలు ఒకటోసారి, రెండోసారి ప్రియాంక, మూడోసారి ప్రియాంక 1500 రూపాయలు. బోల్ భవానీ మాతాకి. డాగా గారు 1500 రూపాయలు, 100 రూపాయలు, 2000 రూపాయలు, 2000 1700 రూపాయలు సాయి కార్తిక్, 1800 ఓం ఒకటోసారి. 2000 రూపాయలు సాయి కార్తిక్ ఒకటోసారి. 2100 ఓం డాగా గారు. 2500 రూపాయలు ఓం డాగా గారు. 2100 ఓం డాగా గారు. 2500 సాయి కార్తిక్ శివారెడ్డి. 2500 శివారెడ్డి గారు ఒకటోసారి. 2500 శివారెడ్డి గారు రెండోసారి. శివారెడ్డి గారు 2500 మూడోసారి. బోల్ భవాని మాతాకి. 1200 12 14 1400 ఓం డాగా గారు. 1500 రూపాయలు ఆకాష్ 2000 రూపాయలు ఓం డాగా. 2000 రూపాయలు ఓం డాగా గారు. 2100 ఆకాష్. 2100 ఆకాష్ గారు ఒకటోసారి. 2200 ఓం డాగా గారు ఒకటోసారి. 2200 ఓం డాగా గారు రెండోసారి. 2200 ఓం డాగా గారు మూడోసారి. భవానీ మాతాకి.
జై.
అమ్మవారి పాట 1100 రూపాయలు. అమ్మవారి పాట 11 రూపాయలు, 1100 రూపాయలు. రూపాయలు ఆకాష్ రెండవసారి. 1200 రూపాయలు ఆకాష్ రెండవసారి. 1500 రూపాయలు సాయి కార్తీక్. 1500 రూపాయలు ఆకాష్ సాయి కార్తీక్ ఒకటోసారి. సాయి కార్తీక్ 1500 రూపాయలు రెండవసారి. 1600 రూపాయలు ఆకాష్. 1600 రూపాయలు ఆకాష్ రెండవసారి. 1600 రూపాయలు ఆకాష్ రెండవసారి. 1700 సాయి కార్తీక్. 1700 సాయి కార్తీక్ మూడోసారి. బోల్ భవానీ మాతాకి.
జై.
1100 రూపాయలు అమ్మవారి పాట 1100 రూపాయలు. కోడి రాములు గారు 1500 రూపాయలు ఒకటోసారి. 1500 రూపాయలు కోడి రాములు గారు రెండవసారి. 1500 రూపాయలు కోడి రాములు మూడవసారి. బోల్ భవానీ మాతాకి.
జై.
కోడి బియ్యంలో సమర్పించినటువంటి అమ్మవారి శేషవస్త్రం అమ్మవారి పాట 1100 రూపాయలు. 1500 రూపాయలు అద్వికారెడ్డి ఒకటోసారి. రెండవసారి అద్వికారెడ్డి 1500 రూపాయలు మూడవసారి. బోల్ భవానీ మాతాకి జై.
బోల్ భవానీ మాతాకి. ఎవరైనా చెప్పండి స్వామి.
జై.
సూపర్ నో చీర.
లాస్ట్ చీర అమ్మవారికి సమర్పించినటువంటి చీర అమ్మవారి పాట 1100 రూపాయలు.
1100 రూపాయలు అమ్మవారి పాట. 1200 రూపాయలు వెంకటేశం గారు. అక్షర 1250 రూపాయలు. 1250, 1300 రూపాయలు వెంకటేశం గారు. 1300 రూపాయలు వెంకటేశం గారు ఒకటోసారి. 1300 రూపాయలు వెంకటేశం గారు రెండవసారి. 1300 రూపాయలు వెంకటేశం గారు మూడవసారి. బోల్ భవానీ మాతా కీ.
జై.
కుమారులు ముందరికొచ్చి ఈ లక్కీ డ్రాలో ఒక్కొక్క స్లిప్ తీయండి.
కుమారులు వచ్చి మీరు ఇక్కడ నిలబడి కొద్దిగా.
5 మంది ప్రయాణము మొదటి లక్కీ డ్రాలో తీయడం జరుగుతుంది. ఎవరు అదృష్టవంతులు? ఒకటి ఒకటి. పుష్ప 9908027422. మొదటి లక్కీ తగ్గేదే లేదు. రెండవ లక్కీ డ్రా చుట్కీ నియాన్ భవానీ.
తీ బేట, ఒకటి ఒక పేపర్ అక్కడి అక్కడి.
మూడవ లక్కీ డ్రా
సారీ.
ఎన్నో కూర్చోండి బేట.
ఒకటి తీసుకో.
నాలుగవ లక్కీ డ్రా నేనే కావచ్చు. దుర్గాదేవి.
నువ్వు కాదే, నువ్వు తీస్తావా? తీ. నేను అప్పుడు చేస్తున్నా స్వామి. స్వామి, ఇంకోటి ఉన్నది లాస్ట్, ఇంకొకటి ఉన్నది చీర. నువ్వు కూర్చో, నువ్వు తీస్తావా బేట?
Kalyan Kumar 944025.
Kalyan Kumar అట.
K Yuvan Reddy 9440009366. K Yuvan Reddy.
Token number 316.
నేను కూడా ఒక చీరను పాడుకున్నాను వేలంపాటలో. అది తీసుకొచ్చి ఇంకా దేవుడి రూమ్లో పెట్టాను అనమాట వికారాబాద్లో ఉన్నందుకు. హోప్ మీ అందరికీ వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీకు ఇలాంటి ఎక్స్పీరియన్సెస్ ఉంటే కామెంట్ చేయండి. Thank you, keep watching, love you all.